హాయ్ హలో, మేము సూపర్వైజర్ అనమాట. తీయడానికి వాళ్ళకి ఇంకా మా బావ ట్వంటీ థౌజండ్ అబవ్ అయితేనే ఇక్కడికి రావాలి, మర్చిపోవద్దు, ఓకేనా friends. Thank you for watching friends. Hi hello friends, welcome to G V farming. ఈరోజు అయితే మనమైతే కొత్తగా ఒక ఫామ్ని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం. అది నార్మల్ ఏం కాదు, చాలా పెద్దది, రాజుగారిది అంటే ఇది. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇతను మొత్తం కూడా డెబ్బై ఎకరాల్లో డెబ్బై ఎకరాలు ఉంది. డెబ్బై ఎకరాల మధ్యలోనైతే నాటుకోళ్ళ ఫామ్ అనేది పెట్టాడు. ఇదేం చిన్న విషయం ఏం కాదు, చాలా హై లెవెల్. మొత్తం కూడా క్వాలిటీ పుంజులు క్వాలిటీవే. చూసారు కదా, చుట్టూ కూడా ఖర్జూరం అనేది వేసుకున్నాడు ఇతనైతే. ఖర్జూరం ఇవన్నీ ఖర్జూరం వంగతోటి ఇవి ఇవి చాలా ఉన్నాయి. కూరగాయలతో పండించడంతో పాటు నాటుకోడి ఫామ్ అనేది కూడా రన్ చేస్తున్నారు ఇతను. మొత్తం ఇక్కడ వచ్చేసరికి మొత్తం కూడా క్వాలిటీ పుంజులు క్వాలిటీయే, ఏవి కూడా అంత ఆసమాస కాదు. ఇదంతా ఇది మొత్తం కోర్టులో రన్ అవుతుంది. కోర్టుల్లో లక్షల్లో కూడా కాదు, కోర్టులో రన్ అవుతుంది.
ఇదిగో ఖర్జూరం ఎన్ని ఇస్తాడు.
చూసారు కదా మొత్తం కూడా.
కోట్లో అయిందమ్మా కొన.
మనమైతే ఆల్రెడీ మనం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాం. ఇతనేమో సూపర్వైజర్ అనమాట. రైట్ సైడ్ వైట్ కలర్ బనీలు ఉంది కదా, అతను సూపర్వైజరు. మొత్తం కూడా ఖర్జూరం అని ఇవన్నీ చాలా కూరగాయల పంటలన్నీ కూడా మొత్తం అన్ని వేస్తారు. అలాగే ఇక్కడ కొన్ని గాబులు ఉన్నాయి. గాబులు అంటే ఇవి చిన్న చిన్నవి కాదు, ఒక రూమ్ సైజులో ఉన్నాయి.
తీయకూడదటి.
ఒక పది పిల్లలు ఈజీగా పడతాయి. అలాంటిది వీళ్ళు మా ఓన్లీ ఒకే ఒకటి చూసారు కదా. ఈ వీళ్ళు వచ్చేసరికి ధాన్యం వడ్లు, నెక్స్ట్ గంటలు ఇవన్నీ వేస్తారంట. ఇక్కడ అయితే మామూలు ఖాళీగా ఉందనేసి మనం అయితే వెళ్ళాం. ఎవరికి కూడా లోపలికి రానివ్వరు. మేము వీడియో కూడా తీయడానికి వాళ్ళకి ఇంకా పర్మిషన్ లేదని అనుకోకుండా కొన్ని కొన్ని షార్ట్స్ మాత్రం తీసాం, పూర్తిగా తీయలేకపోయాం. చూడండి ఒక్కొక్క రూమ్ ఎలా ఉందో.
వచ్చే వచ్చే
మా బావ
వెళ్దామా?
చూడండి మొత్తం కూడా ఇవి గాబులు ఇవన్నీ అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒరుగులు అనమాట, చిన్నవి. ఇప్పుడు four months five months six months ఈ లెవెల్ ఉన్నవి అయితే ఉంటాయి. అక్కడక్కడ కొన్ని బాలేను కూడా ఉన్నాయి. బాలేను అంటే వందలో పది ఐదు కామన్గా ఉండేవే చూడండి గాబుల్లో. అలాగే ఇవన్నీ డే టైం కదా, అన్నీ బయటకు వదిలేసరే చిన్నవి కాబట్టి ఒరుగులు. అదే కొద్దిగా సెవెన్ ఎయిట్ మంత్స్ అయితే మనకి గాబుల్లోనే ఉంచుతారు. ఇలా అయితే బయటకు అనేది అస్సలు ఓపెన్ ప్లేస్లు అనేది తిరగడం జరగదు. ఏ కోడి చూసినా ఏది చూసినా మంచి క్వాలిటీగా ఉంటుంది. లోపలికి వెళ్తాం చూడండి. అక్కడైతే మేమైతే అడగలేదని స్పీడ్ అయితే తీయలేదు.
రెడ్ రంగు రెడ్ రంగు గట్టిగా ఉన్నది, దాని ముదురు రంగు.
కొద్ది కొద్ది వీడియో చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే తీసాను. ఆ వీడియోస్ ఏమో చిన్న చిన్న తీసి అలా మీకు పెట్టడం జరిగింది ఈ వీడియోలో. చూసారు చివరికి వెళ్ళే వరకు ఉన్నాయి. ఇవే దాదాపు ముప్పై ఐదు ఎన్నో ఉంటాయి, ముప్పై గాబుల దగ్గర ఉంటాయి.
మనమైతే లోపలికి అయితే వచ్చాం చూడండి. ఏ పుంజు ఎంచుకోవాలన్నా ఏది అసలు మాకేం అర్థం అవ్వలేదు, అలా ఉన్నాయి పుంజులన్నీ కూడా. ఇదైతే ఈ లోపలికి రావాలంటే మినిమం ట్వంటీ థౌజండ్ అన్నారు. ట్వంటీ థౌజండ్ అబవ్ అయితేనే ఇక్కడికి రావాలి. ట్వంటీ ట్వంటీ థర్టీ థర్టీ మధ్యలోనైతే చూడండి. ఏ పుంజు రసంగి అది చాలా ఉన్నాయి, అన్ని రకాల పుంజులు కూడా ఉన్నాయి. ఏవి కావాలన్నా మీరు వచ్చి ఇక్కడ ఎంచుకొని నచ్చిన పుంజు పట్టుకెళ్ళేటైతే అక్కడ అనేది బయట కాస్ట్ అనేది చెప్తారు. ఈ పుంజు ఆ పుంజు అని కాదు, ఏ పుంజు చూసినా నచ్చుతుంది. ఏది కావాలి, ఏ ఏ ఏదైనా ఏ క్వాలిటీలోనైనా ఉన్నాయి. చాలా ఉన్నాయి పుంజులు అయితే. రసంగి, సవల, సేతువ, గేరువ, పింగ్ల అన్నీ, ఇంక ఇది కాదు అది కాదు అన్ని జాతులకు సంబంధించిన అన్ని పుంజులు, అన్ని రకాల పుంజులు కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ విజిట్ చేయాలని వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, క్వాలిటీగా ఉంటాయి పుంజులు. ప్రతి ఒక్కరు మీరు కొనాలనుకుంటే వెళ్ళండి, వాళ్ళ టైం కూడా వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే అదంతా ఇంత మెయింటెనెన్స్ చేస్తున్నారంటే వాళ్ళు వాళ్ళ కష్టం కూడా చాలా ఉంటుంది, మన వాళ్ళు వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. కొద్దిగా ప్రతి ఒక్కరు కొనాలనుకుంటేనే వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు నేనైతే ఫుల్గా వీడియో అనేది చూపించలేకపోతున్నాను, ఎందుకంటే నేను వాళ్ళకి పర్మిషన్ అడగలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మోర్ దెన్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ విజిట్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో అయితే ఫుల్గా చూపించలేకపోతున్నాను, ఎందుకంటే వాళ్ళు పర్మిషన్ అడగలేదు వీడియో తీసుకుంటానే.
అలాగే ఇక్కడ
అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మోర్ దెన్ వీడియోల కోసం మన ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. ఓకేనా సార్, మనకి పుంజులు వచ్చి ఇరవై వేల నుంచే స్టార్ట్ అవుతాయి.
ఇక్కడ.
అలాగే మనకి రెండున్నర లక్షలు మూడు లక్షల వరకు అయితే ఉన్నాయి. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే వచ్చండి. ఈ అడ్రస్ మన నా ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ పైన టైటిల్ ఇస్తాను, మెసేజ్ చేయండి వాట్సాప్లో. Thank you for watching friends.